Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ ప్రవాస రచయిత Sri Yaji గారి రచన అమెరికన్ డ్రీం వింటారు. శ్రీధర్ వాళ్ళ అమ్మగారిని పిక్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి బయలుదేరాను. ఓ అరగంట క్రితం ఆవిడ ప్లేన్ ల్యాండ్ అయింది. ఆవిడ దగ్గర ఫోన్ లేదు కాబట్టి ఎవరో ఎయిర్లైన్ స్టాఫ్ ఆవిడ పేరున్న ప్లకార్డ్ పట్టుకుని నా కోసం అరైవల్స్ దగ్గర వెయిట్ చేస్తామని చెప్పారు. ఇంకా చాలా సమయం ఉన్నప్పటికీ మాటిమాటికి గడియారం వైపుకి చూడకుండా ఉండలేకపోతున్నాను. ఫ్రీవే ఖాళీగా ఉంది. అయినా మధ్య లేన్లో స్పీడ్ లిమిట్లో వెళ్తున్నాను. పాలో ఆల్టో దాటి రెడ్వుడ్ సిటీ దగ్గర పడగానే మొదటిసారి శ్రీధర్ని కలిసిన సందర్భం గుర్తొచ్చింది. ఓ సాయంత్రం చీకటి పడుతున్న వేళ రెడ్వుడ్ సిటీలో ఆఫీస్ పని ముగించుకుని సన్నీవేల్లో ఇంటికి వెళ్ళడానికి ఊబర్ బుక్ చేసుకున్నాను. ఆ యాప్ డ్రైవర్ పేరు బ్రాడ్లీ అని చూపించింది. ప్రొఫైల్ ఫోటో చూస్తే ఎవరో రిటైర్డ్ రాక్ గిటారిస్ట్లా ఉన్నాడు. కాసేపట్లోనే ఒక తెల్ల టొయోటా క్యామ్రీ వచ్చి ఆగింది. డ్రైవర్ని చూస్తే పక్కా ఇండియన్లా ఉన్నాడు. బక్కపల్చని శరీరం, లావైన చిరునవ్వు. నువ్వు బ్రాడ్లీ? కాదు సార్, అతను కారు ఓనర్, నేను జస్ట్ డ్రైవర్. త్వరగానే మాటామాట కలిశాయి. పేరు శ్రీధర్, వైజాగ్ నుంచి. తండ్రి బేస్తరి. శ్రీధర్కి ఆరేళ్లప్పుడు ఒకరోజు పడవలో చేపలు పట్టడానికని వెళ్ళి తిరిగి రాలేదు. తల్లి వైజాగ్ నేవల్ బేస్లో ఆఫీసర్ల ఇళ్లలో పని మనిషిగా చేసేది. తల్లితో పాటు పనిలోకి వెళ్లడం, ఆ ఆఫీసర్ల భార్యల మాటలు, వాళ్ళు చూసే హిందీ ఇంగ్లీష్ ఛానల్స్ వల్ల ఆ రెండు భాషలు బాగానే అబ్బాయి. పదో తరగతి గట్టెక్కిన తర్వాత ఒక క్రూజ్ షిప్లో నాలుగేళ్లు పనిచేస్తూ ఇంటర్ కూడా పూర్తి చేశాడు. అతను పనిచేసే షిప్ లాస్ ఏంజలీస్ పోర్టులో రిపేర్ల కోసమని ఒక వారం పాటు ఆగిపోయింది. అప్పుడే అతను మొదటిసారి అమెరికా గడ్డ మీద కాలు పెట్టడం. విపరీతంగా నచ్చేసింది. మెరిసిపోతున్న రోడ్లు, మనుషులు, ల్యాండ్ ఆఫ్ ఆపర్చునిటీస్. స్టూడెంట్ వీసాలిచ్చే కమ్యూనిటీ కాలేజీలు వెతికితే శాన్ ఫ్రాన్సిస్కో బే ఏరియా ప్రాంతంలో ఒకటి దొరికింది. అక్కడ అప్లై చేసిన కొద్ది నెలలకి వీసా కూడా వచ్చింది. ఆ వీసా మీద క్యాంపస్లో పనిచేయగలిగిన ఇరవై గంటలలో వచ్చే ఆదాయం సరిపోకపోవడంతో ఎవరి పేరుతోనో ఉన్న ఊబర్ అకౌంట్ ఉపయోగించి డ్రైవింగ్ మొదలెట్టాడు. నేను చేస్తున్నది ఇల్లీగల్ అని తెలుసు, నిజాయితీ ఉట్టిపడుతున్న స్వరంతో, కానీ వేరే దారి లేదు, నాకిక్కడే ఉండాలనుంది, ఏదో ఒకటి చేసి సాధిద్దామనుంది.
నా ఇల్లు దగ్గర పడుతూ ఉండడంతో మళ్ళీ డ్రైవ్ చేసే అవకాశం కోసం తనే అడిగాడు. సార్, నా నంబర్ నోట్ చేసుకోండి. మీకు ఎప్పుడు అవసరమైనా నాకు డైరెక్ట్గా కాల్ చేయండి సార్. అప్పుడు ఊబర్ వాడి షేర్ కూడా నాకు మిగులుతుంది. ఒక న్యూస్ పేపర్ కాగితం త్రుంచి తన నంబర్ నాకు హడావిడిగా రాసిచ్చాడు. మొదటి పరిచయంలోనే ఎందుకో నచ్చాడు. ఆ కాగితం పారేయకుండా నా వ్యాలెట్లో పెట్టుకునేంతలా. ఆ తర్వాత చాలాసార్లు నన్ను డ్రైవ్ చేశాడు. నేను బిజీగా ఉండడం వల్ల కొన్నిసార్లు మాటలు సాధ్యపడలేదు. కానీ అతడు నాతో మాట్లాడే అవకాశం కోసం ఎదురుచూస్తూ ఉండేవాడన్న విషయం నేను గమనించకపోలేదు. ఒక రాత్రి డ్రైవ్లో తనే నెమ్మదిగా మాటలు కలిపాడు. ఒక పర్సనల్ విషయం మాట్లాడచ్చా సార్? చెప్పు. ఫోన్లో ఈమెయిల్ చెక్ చేసుకుంటూ నేను, ఇక్కడికొచ్చే ఇండియన్లందరూ హెచ్ వన్ వీసాలతో హైటెక్ జాబులు, సన్నీవేల్లో అపార్ట్మెంట్లు. బాధని కప్పలేని నవ్వొకటి విడుస్తూ నేను అడ్డదారి, crew visa, student visa, fake Uber job, no LinkedIn profile, no O P T, అదే నో వర్క్ పర్మిట్. అమ్మకి ఇవన్నీ తెలియదు సార్. కొడుకు అమెరికాలో ఏదో కొలువు చేస్తున్నాడు అనుకుంటోంది. ఇక్కడ స్టూడెంట్లను చూస్తాను కదా సార్, ఇంటర్న్షిప్లు, చేతుల్లో మ్యాక్బుక్లు, అప్పుడప్పుడు వాళ్ళ కార్లు నేను వ్యాలే పార్కింగ్ చేస్తుంటాను. పైసా టిప్ ఇవ్వరు కదా, వాళ్ళు నా వైపు చూసే చూపు నేను తట్టుకోలేను సార్. వాళ్ళని చూస్తే అనిపిస్తుంది జీవితాన్ని రాంగ్ సైడ్ డ్రైవ్ చేస్తున్నానేమోనని. వింటున్నానో లేదోనని రేర్ వ్యూ మిర్రర్లో ఒకసారి చెక్ చేసుకుని అన్నాడు. సార్, నాకు ఒకే ఒక్క స్ట్రెయిట్ రోడ్డు కనబడుతోంది. కొంచెం కష్టమైనా అది లీగల్. అది గనక నేను ఫాలో అయితే వీళ్ళందరికంటే కూడా నేను ఇంకా తలపైకెత్తుకుని తిరగలను సార్. ఏంటా రోడ్డు? నా ఫోన్ని పక్కకి పడేసి అడిగాను. ఎంఏవిఎన్ఐ మావ్ని, military accessions vital to the national interest. ఈ ప్రోగ్రాంలో వాళ్ళు సిటిజన్స్ని కాని వాళ్ళని హిందీ, కొరియన్ లాంటి కొన్ని భాషలు తెలిస్తే ట్రైనింగ్ ఇచ్చి మిలిటరీలో తీసుకుంటారు సార్. కొన్నాళ్ళు యాక్టివ్ సర్వీస్ చేస్తే డైరెక్ట్గా సిటిజన్షిప్ ఇస్తారు. నేను సందేహిస్తూనే, అది డేంజరస్ రోడ్డు కదా, మీ అమ్మ గురించి ఆలోచించావా? ఆలోచించాను సార్. ఒక్క రెండేళ్లు కష్టపడితే నా అమెరికన్ డ్రీమ్ సాధించుకోవచ్చు. అప్పుడు మా అమ్మని ఇక్కడికి తెచ్చుకోవచ్చు, ఒక నిశ్చయంతో అన్నాడు. మరికొద్ది రోజుల తర్వాత నన్ను ఒకరోజు పొద్దున్నే ఎయిర్పోర్ట్లో దింపడానికి వచ్చాడు. కాసేపు మౌనం తర్వాత కొంచెం సందేహిస్తూనే అడిగాడు, సార్, ఒక సహాయం కావాలి, అడగచ్చా? అడుగు, చేతనైతే చేస్తాను. కమిట్ అవ్వకుండా నేను, అదే సార్, నా ఆర్మీ ప్రోగ్రాం గురించి బ్యాక్గ్రౌండ్ చెక్స్ చేస్తున్నారు, క్యారెక్టర్ రెఫరెన్స్ కావాలి సార్. ఇచ్చేవాళ్ళు అమెరికన్ సిటిజన్ అయి ఉండాలి, సమాజంలో గుర్తింపు ఉండాలి, నేనెవరో బాగా తెలుసుండాలి. అలాంటి వాళ్ళు మీరు తప్ప నాకెవ్వరూ తెలియదు సార్.
కొద్ది క్షణాలు ఆలోచించాను. నేను సాఫ్ట్వేర్ ఎగ్జిక్యూటివ్, ఇలాంటి రెఫరెన్స్లు ఎప్పుడూ ఇవ్వలేదు. అసలు నేనెవరికి మద్దతిస్తున్నాను? శ్రీధర్కా లేక ప్రపంచమంతా అమెరికా చేస్తున్న యుద్ధాలకా? శ్రీధర్ అతని అమెరికన్ డ్రీమ్ కోసమే అని సమాధానపరుచుకున్నాను. ఓ తప్పకుండా, మొదట్నుంచి నీలోని నిజాయితీ, కష్టపడే తత్వం నాకు బాగా నచ్చాయి. మంచి రికమెండేషన్ ఇస్తాను. మాట్లాడకుండా తలూపాడు శ్రీధర్. కాసేపటి తర్వాత, సార్ మీకు ఈమెయిల్లో ఫామ్ పంపిస్తాను సార్, చాలా ప్రశ్నలుంటాయి, కొంచెం టైం పడుతుంది అవి ఫిల్ చేయాలంటే. పర్వాలేదులే, వీకెండ్లో కూర్చుని పూర్తి చేసి పంపిస్తాను. చాలా thanks అండి, మీ హెల్ప్ ఎప్పటికీ మర్చిపోను. ఒక వారం తర్వాత శ్రీధర్ నుండి ఈమెయిల్ వచ్చింది. ప్రశ్నలు చిన్నవిగానే ఉన్నాయి, సమాధానాలే బాగా ఆలోచించి రాయాల్సొచ్చింది. కేవలం ఊబర్ పరిచయమేనైనా కొంచెం ఎక్కువ తెలిసినట్టుగానే చెప్పాల్సొచ్చింది. అలాంటి వైట్ లైస్ నాకు అలవాటే. కొన్ని వారాల తర్వాత నాకు కాల్ చేశాడు శ్రీధర్. నాకు ఆర్మీలో అడ్మిషన్ వచ్చింది సార్. కంగ్రాచ్యులేషన్స్. నా పేపర్ వర్క్ క్లియర్ అయింది సార్. బేసిక్ ట్రైనింగ్ నెక్స్ట్ వీకే స్టార్ట్ అవుతోంది. Fort Jackson, South Carolina sir. అంత త్వరగానా? అవును సార్, ఏదో అత్యవసర రిక్రూట్మెంట్ అట. కానీ సార్, మీ సహాయం లేకుండా మాత్రం ఇది సాధ్యపడేది కాదు సార్. నాది మాట సాయం మాత్రమే, పూర్తి క్రెడిట్ అంతా నువ్వు పడ్డ కష్టానికి నీకేను. లేదు సార్, మీరు నా గురించి అంత మంచిగా అంత గొప్పగా రాసి ఉండకపోతే ఇది జరిగేది కాదు సార్. మీరు రాసింది చదివి నా గురించి నాకే గొప్పగా అనిపించింది. Thank you sir, thank you very much. ఓ, నీకు నిన్నే పరిచయం చేశానన్నమాట. కొద్ది క్షణాలు అటువైపు నుంచి మాట లేదు. Thank you, ఉత్త లెటర్కే కాదు sir, thank you for everything. Go man, అనుకున్నది సాధించు, ప్రపంచాన్ని జయించు. ప్రయత్నిస్తాను సార్. అప్పట్నుంచి ఫోన్ కాల్స్ కానీ ఈమెయిల్స్ కానీ లేవు. కానీ టెక్స్ట్ మెసేజెస్ మాత్రం శ్రీధర్ నుండి అప్పుడప్పుడు వస్తూ ఉండేవి. అలా అతని మిలిటరీ జీవితం గురించి నాకు వివరాలు తెలుస్తూ ఉండేవి. అక్టోబర్ పన్నెండు ఫోర్ట్ జాక్సన్ చేరుకున్నాను. మొదటి వారమంతా గజిబిజి. రాగానే నా ఫోన్ తీసేసుకున్నారు. ఈరోజే తిరిగి ఇచ్చారు. నవంబర్ నాలుగు రైఫిల్ ట్రైనింగ్ పూర్తయింది. థర్టీ టూ బై ఫార్టీ టార్గెట్లు కొట్టాను. ఒక వైజాగ్ బెస్తరి కుర్రాడికి ఆ స్కోరు ఎక్కువే. డిసెంబర్ రెండు మంచి ఫిల్టర్ కాఫీ తాగి ఎన్నాళ్లయిందో. ఈ మిలిటరీ కాఫీ వేన్నీళ్లు తాగినట్టు ఉంటుంది. డిసెంబర్ ఇరవై రెండు ఈరోజు సాయంత్రం చిన్న బ్రేక్ దొరికింది. అందరం కలిసి ఏదో ఇంగ్లీష్ సినిమా చూశాం. సబ్ టైటిల్స్ లేవు, అయినా బాగా ఎంజాయ్ చేశా.
జనవరి పది. ఈరోజు అమెరికన్ సోల్జర్ లాగా ప్రమాణ స్వీకారం చేయించారు. కొత్త బూట్లిచ్చారు. కొద్దిగా టైట్గా ఉన్నాయి, అయినా కంప్లైంట్ చేయలేదు. ఫిబ్రవరి ఐదు. మమ్మల్ని ఒక ప్రదేశానికి డిప్లాయ్ చేశారు. ఎక్కడో చెప్పలేను. ఇక్కడ చాలా చల్లగా ఉంది. ఫిబ్రవరి ఇరవై రెండు. ఇక్కడ తోటి సోల్జర్స్ నిద్రలో ఏవేవో మాట్లాడుతూ ఉంటారు. కొందరైతే పాత పాటలు కూడా పాడుతూ ఉంటారు. పాపం వాళ్ళ ఫ్యామిలీలు గుర్తుకొస్తున్నాయేమో. మార్చి పదిహేను. నాకు తరచూ మా వైజాగ్ బీచ్, అమ్మ వండే చేపల పులుసు గుర్తుకొస్తున్నాయి. మామిడి పండ్లు కూడా. అమ్మ కూడా చాలా గుర్తుకొస్తోంది. ఏప్రిల్ తొమ్మిది. ఈరోజు ఇక్కడ చిన్నపిల్లలకి వాటర్ బాటిల్స్ పంచాం. ఆ పసిమొహాలలో ఎన్ని నవ్వులో. మమ్మల్ని చూసి అస్సలు భయపడలేదు. చాలా హ్యాపీగా అనిపించింది చాలా కాలం తర్వాత. ఏప్రిల్ ముప్పై. అంతా బాగానే జరుగుతోంది ఇక్కడ. నా అమెరికన్ డ్రీమ్కి చాలా దగ్గరగా ఉన్నానని కూడా అనిపిస్తోంది. మే పదిహేను. ఈ నెలాఖరికి మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశం ఉందంటున్నారు. మా కమాండర్కి కూడా నేనంటే చాలా ఇష్టం. సిటిజన్షిప్కి తప్పకుండా రికమెండ్ చేస్తానన్నాడు. అమ్మని మిమ్మల్ని త్వరలోనే కలుస్తాను. ఫ్రీవే మీద ఎయిర్పోర్ట్ ఎగ్జిట్ సైన్ కనబడుతోంది. గడియారం చూశాను. ఫ్లైట్ ల్యాండ్ అయ్యి గంట కావస్తోంది. ఈ పాటికి శ్రీధర్ అమ్మగారు బయటికి వచ్చుంటారు. దూరం నుంచి చూసే గుర్తుపట్టేశాను ఆవిణ్ణి. ముతక కాటన్ చీర, చేతిలో గుడ్డ సంచి, చిన్న బ్యాగు. దగ్గరకు వెళ్ళి నేను నమస్కారం అనగానే ఆవిడ గుర్తుపట్టినట్టే తలాడించింది. మీరు మా ఓడి ఫ్రెండ్ కదా? అవునాంటీ, మిమ్మల్ని నేనే తీసుకెళ్తాను. ఆ పైన ఆవిడ పెద్దగా మాట్లాడలేదు. ఆ గుడ్డ సంచిని గట్టిగా పట్టుకుని నేను ఆవిడ బ్యాగ్ తీసుకుంటే వెనకనే నడిచింది. కారులో కొంత దూరం ప్రయాణం చేశాక ఆవిడే మొదట నోరు విప్పింది. మీ గురించి చాలా చెప్పేటోడు మా ఓడు. మీరు ఆణ్ణి చక్కగా ఆదరించారంటగా, అందరిలా కాకుండా. ఎలా స్పందించాలో తెలియక తలాడించాను. ఆడు చిన్నగా ఉన్నప్పుడు నా వెనకాలే తిరుగుతూ అన్ని పనులు చేసేవాడు. ఇల్లు ఊడ్చడంలో, అంట్లు దోమడంలో, బట్టలు ఉతకడంలో అన్నింట్లో సాయం చేసేటోడు. మామిడి పండ్లంటే ఆడికి చాలా ఇష్టం. మా నేవీ ఆఫీసర్ ఉంటాడుగా, వాళ్ళింటి నుంచి వాళ్ళకి తెలియకుండా అప్పుడప్పుడు తెచ్చి పెడతా ఉండేదాన్ని. ఏదో గుర్తుకొచ్చినట్టుంది, తనలో తానే నవ్వుకుంది. మళ్ళీ ఆవిడే, మా వాడు అమెరికన్ సైన్యంలో చేరతాను, ఇక్కడ సిటిజన్ అయ్యి నన్ను కూడా ఇక్కడికి తీసుకొచ్చేస్తాను అని చెప్పాడు. వివరాలు ఎప్పుడూ చెప్పలా. హఠాత్తుగా నా మొహం కేసి తిరిగి చూస్తూ అడిగింది, ఈ సిరియా అమెరికా పక్కనే ఉందా? లేదాంటీ, అది అమెరికాకి చాలా దూరం, ఎక్కడో మిడిల్ ఈస్ట్లో ఉంది. తల ఊపుతూనే, మరి అంత దూరంలో అమెరికా సైన్యం ఏం చేస్తోంది? ఎవరితో పోటాడుతోంది? ఎందుకోసం?
ఆంటీ, ఆ పాలిటిక్స్ అర్థం అవ్వాలంటే చాలా కష్టం. మీకు కూడా కష్టమేనా? మరే మా ఓడికి అమెరికా సైన్యంలో చేరాక సిటిజన్షిప్ ఇచ్చారా బాబు? ఆహా, లేదు, ఇంకా ఇవ్వలేదు. మరి సిటిజన్షిప్ కూడా ఇవ్వలేదు, అయినా వాళ్ళ సైన్యంతో కలిసి మనకు అర్థం కాని పోరాటం చేశాడా? నేను జవాబు ఇవ్వలేదు, ఇవ్వలేక. నేను ఆడికి ఎన్నోసార్లు చెప్పా, ఈ షిప్పులు ఈ దేశాలు వద్దురా, చక్కగా వైజాగ్లోనే ఏదో చిన్న ఉద్యోగం చూసుకో అని. కానీ ఆడికి ఇవన్నీ వదిలేసి పక్షిలాగా ఎగురుకుంటా ప్రపంచాన్ని చూద్దామని ఒక పిచ్చి ఆశ. మిగిలిన దారంతా మౌనంగా గడిపాం. మెమోరియల్ కార్యక్రమం ఫ్రీమాంట్లోని ఒక కమ్యూనిటీ సెంటర్లో జరుగుతోంది. వరుసల్లో నీట్గా పేర్చిన కుర్చీలు, పూలగుచ్చాలతో నిండిన స్టాండ్లు, మధ్యలో టేబుల్ మీద నలగకుండా మడిచి పేర్చిన అమెరికన్ జెండా, పెద్ద ఫోటో ఫ్రేములో మిలిటరీ యూనిఫామ్లో నవ్వుతూ మెరిసిపోతున్న శ్రీధర్. ఆవిడ చాలా నెమ్మదిగా నడుస్తూ ఆ ఫోటో వైపుకు వెళ్ళింది. కొడుకుని కాసేపు చూసుకుంది. పక్కనే ఉన్న కాఫిన్ వైపుకి నడిచి చేత్తో తడిమింది. చేతిలో ఉన్న గుడ్డ సంచిలో చెయ్యి పెట్టి వెతికి బయటికి తీసింది ఒక మామిడి పండు. దానిని కాఫిన్ మీద పెట్టి తనకి కేటాయించిన మొదటి వరుసలోని కుర్చీలో నా పక్కనొచ్చి కూర్చుంది. ఎవరో చాలా చిన్న స్పీచ్ ఇచ్చారు. సర్వీస్, సాక్రిఫైస్, డ్యూటీ లాంటి పదాలు దొర్లిపడ్డాయి. ఆ అమ్మకవేవీ అర్థం కాలేదు. ఆ పదాలకి అర్థమే లేదు. నేను ఆ ఫోటో వైపే చూస్తూ ఉండిపోయాను. కొన్ని అమెరికన్ డ్రీమ్లు ఇలానే ముగుస్తాయేమో. Vasanthavallariలో సుప్రసిద్ధ ప్రవాస రచయిత Sri Yaji గారి రచన అమెరికన్ డ్రీం విన్నారు. ఈ కథాకాలం రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల మధ్యకాలం. మిత్రులు, ఈ కథలో మీకు బాగా నచ్చిన అంశాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you. Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.